ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer. Hair fall అవుతోంది, హెయిర్ సరిగా పెరగడం లేదు, హెయిర్ చిట్లిపోతోంది, ఇలాంటి సమస్యలు మనము ప్రతిరోజు ప్రతి ఒక్కరి నుంచి వింటూ ఉంటాము. అనేక రకాల ప్రొడక్ట్స్ యూస్ చేస్తూ ఉంటారు. న్యాచురల్ ప్రొడక్ట్స్ అనగానే మనం మార్కెట్లో దొరికే అనేక రకాల products like aloe vera product చాలా మంచిదండి, మందార ప్రొడక్ట్ చాలా మంచిదండి అని ఆ మందార పువ్వు అలోవెరా బొమ్మ కనిపించగానే చక్కగా తెచ్చుకొని యూస్ చేస్తూ ఉంటాము. అందులో ఎంతవరకు న్యాచురాలిటీ ఉన్నది అన్నది మనకు తెలియదు. అదే మనమే ఇంట్లో చక్కగా అలోవెరా మరియు మందార ఆకులు మనమే హెయిర్ ప్యాక్ లాగా తయారు చేసుకుంటే మన హెయిర్కి ఎంత ప్రొటెక్షన్ ఉంటుందో చాలా చెప్పలేనన్ని లాభాలు ఉంటాయి. మరి హెయిర్ ప్రొటెక్షన్ కోసము చక్కగా మనము ఇంట్లోనే హెయిర్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. మనకు తెలుసు అలోవెరాలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ మన హెయిర్ అండ్ స్కాల్ప్కి చాలా మంచిది. ఇందులో anti fungal, anti bacterial, ఇక్కడ కట్ చేయండి, anti fungal, anti bacterial, anti inflammatory. అలోవెరాలో ఉన్న anti fungal, anti bacterial, anti inflammatory తత్వం అనేది మన స్కాల్ప్ మీద బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా, ఫంగస్ ఫామ్ అవ్వకుండా, అంటే మనకు చుండ్రు అనేది రాకుండా చక్కగా నివారిస్తుంది. ఇందులో ఉన్న జెల్ మన హెయిర్కి చాలా సిల్కీ తత్వాన్ని ఇస్తుంది. ఈ అలోవెరాని మనము ప్యాక్ లాగా అప్లై చేయొచ్చు, చక్కగా కొబ్బరి నూనెలో వేసి మరిగించి ఆ కొబ్బరి నూనెని వాడుకోవచ్చు. మరి ఈరోజు మనం ప్యాక్ చేస్తున్నాం కదా, ఈ అలోవెరా లేయర్ మొత్తము సైడ్స్ మొత్తం క్లీన్ చేసి లోపలున్న గుజ్జును మాత్రమే చక్కగా తీసుకోవాలి. తర్వాత ఒక 20 మందార ఆకుల్ని తీసుకోవాలి. మందార ఆకులు షాంపూ అండ్ కండిషనర్గా కూడా చక్కగా పనిచేస్తాయి. మనకు సిల్కీ హెయిర్ని ఇస్తుంది. హెయిర్ ఫాల్ కంట్రోల్ చేసే ప్రాపర్టీస్ మనకు మందార ఆకులో చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత మందార పువ్వు, ఇందులో ఉన్న మంచి గుణాలు హెయిర్కి ఎన్నంటే మనం ఆ లాభాల్ని మనం ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది. చక్కగా మన హెయిర్ని ప్రొటెక్ట్ చేస్తుంది, స్మూత్ చేస్తుంది, చిట్లడాన్ని, జుట్టు చిట్లిపోవడాన్ని తగ్గిస్తుంది. సో ఈ అలోవెరాని, ఈ మందార ఆకులు, పువ్వులు మూడింటిని కలిపి చక్కగా వాటర్ వేసి మిక్సీలో ముద్దలాగా తీసుకోండి. ఆ ముద్దని హెయిర్కి లేయర్ బై లేయర్ స్కాల్ప్కి అంటేటట్లుగా కంప్లీట్ హెయిర్ మొత్తము అప్లై చేయండి. ఒక 1 అవర్ ఉన్న తర్వాత హ్యాపీగా వాష్ చేసేసేయండి. వాష్ చేసిన తర్వాత చాలా ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. కొంచెము షాంపూ ఫీల్ రావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కొద్దిగా కుంకుడుగాయల్ని వేడి నీళ్ళల్లో కొంచెం దంచి మనము ఇలా రబ్ చేసామంటే మంచి రసం వస్తుంది. ఆ రసంతో వన్ వాష్ మాత్రమే లైట్గా చేయండి ఈ ప్యాక్ తర్వాత. ఎందుకంటే ఆ ఫీల్ అనేది, షాంపూ చేసిన ఫీల్ అనేది కూడా చక్కగా వచ్చేస్తుంది. కంప్లీట్గా natural hair pack, natural shampoo అయిపోతుంది. హెయిర్ ఫాల్ని చక్కగా కంట్రోల్ చేస్తుందండి. హెయిర్ లాంగ్గా కూడా పెరుగుతుంది. దీంతో పాటుగా మనము ఎక్కువ పొల్యూషన్కి వెళ్తూ ఉంటాం కదా, ఆ పొల్యూషన్ వల్ల వచ్చే బ్యాక్టీరియా, ఫంగస్ అంతా కూడా క్లీన్ అయిపోతుంది మన స్కాల్ప్ అండ్ హెయిర్ మీద. ఈ ప్యాక్ని ఓన్లీ వన్ టైం కాకుండా, వన్ టైం యూస్ చేసి ఇంకా రిజల్ట్ రాలేదు అని అలా కాకుండా వీక్లీ వన్స్ అట్లీస్ట్, కుదిరితే 2 సార్లు 10 to 15 times use చేశారనుకోండి, ఆ 10 to 15 times లోపల మనం చక్కని రిజల్ట్ అనేది చూస్తాము. రెగ్యులర్గా మీరు వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఈ సండే అట్లీస్ట్ మన కోసం మనం కొంచెం టైం కేటాయించుకొని సండే టైంలో, ఇది ఎంతో టైం పట్టదండి, చకచకా అన్నీ తెచ్చేసుకున్నామంటే ప్యాక్ చేసేసుకోవడము, ఒక 1 అవర్లో ప్యాక్ అప్లై చేసుకొని మన పనులు మనం చూసేసుకోవచ్చు. చక్కగా షాంపూ అంటే కుంకుడుగాయ షాంపూ అండి చేసేసుకొని ఫ్రెష్ అయిపోయామనుకోండి, మనకు చాలా ఫ్రెష్ ఫీలింగ్ కూడా వస్తుంది. షాంపూస్తో చేసిన హెడ్ బాత్ కాకుండా మనము న్యాచురల్గా చేసే హెడ్ బాత్ తోటి వచ్చే ఆ ఫ్రెష్ ఫీలింగ్ చాలా బాగుంటుంది. కళ్ళకి కూడా కుంకుడుగాయలు చాలా మంచిది, చలువ చేస్తుంది. కళ్ళల్లో ఉన్న ఇన్ఫెక్షన్ అదంతా కూడా చక్కగా మనం షాంపూ చేస్తున్నప్పుడే, అంటే కుంకుడుగాయలు షాంపూ చేస్తున్నప్పుడే హ్యాపీగా వాటర్ ద్వారా బయటకు వచ్చేస్తుంది. ఐస్ కూడా చాలా క్లీన్ అయిపోతాయి. సో ఇంత చక్కటి మనకు న్యాచురల్గా లభించే హెయిర్ ప్యాక్ని అందరూ మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాము. Weight loss, PCOD, thyroid, backache, spondylitis, sciatica ఇలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి బాధపడుతున్న వారికి యోగా చక్కని పరిష్కార మార్గాన్ని చూపిస్తుంది. ఆన్లైన్లో మా వద్ద జరిగే యోగా క్లాసుల కోసం స్పెషల్లీ వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. నమస్తే.